విశ్వ బ్రాహ్మణులంటే ఐదుగురు ఐదుగురు ఎవరు ఈశ్వర విష్ణు బ్రహ్మ ఇంద్ర సూర్యుడు సానగ సనాతన అభువనస ప్రతంస సుపర్ణస ఈశ్వరుడు శంకరుని యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు మను బ్రహ్మలు ఇనుం పనిచేసే వాళ్ళు పంచదాయలు పెద్దవాళ్ళు మనుబ్రహ్మలు ఇను పనిచేసే వాళ్ళు రెండవది నారాయణమూర్తి అంశంలో కట్టె పని చేసేటువంటి వాళ్ళు మయబ్రహ్మలు వద్రాచారు మూడవది కష్టబ్రహ్మ బ్రహ్మదేవుని యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు ఇత్తడి పని చేసేవాళ్ళు నాలుగవది దేవేంద్రుని అంశంలోంచి వచ్చినటువంటి వారు శిల్పులు దేవతా విగ్రహాలు ఎక్కేటువంటి వారు ఐదవది సూర్య భగవాను యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు సువర్ణ సృషి బ్రహ్మ బంగారాచారులు బంగారం పనిచేసే వాళ్ళు అవసరాచారి అంటున్నారు ఈ విశ్వ బ్రహ్మకు ఈశ్వర విష్ణు బ్రహ్మ ఇంద్ర సూర్యుడు సానగా సనాతన అభవంస ప్రాపి విశ్వఘన ఇప్పుడు ఏమంటున్నారు కమ్మరోలు హొడ్లో కాశోలు అవసలు ఈ ఐదుగురు కలిస్తే విశ్వబ్రాహ్మలు అందరూ కలిస్తే ఒకటే మళ్ళీ అలాంటి విశ్వబ్రామలు విశ్వ బ్రహ్మ పంచముఖములందు జన్మించడం జరిగింది అయితే ఆ విశ్వకర్మ సృష్టి చేసిన తర్వాత పెళ్లిళ్ళు ఈ విధంగా లేవు ఈ లగ్న పత్రికలు రాసుకోవడం గాని ఈ పుష్పమట్టలు గాని ఈ మంగళ వాయిద్యాలు గాని ఇవి ఏదీ లేవు మరి పెళ్లిళ్ళు ఏ విధంగా చేసుకుంటున్నారడు రాక్షస లగ్నము గంధర్వ లగ్నము రాక్షస లగ్నం అనగా ఎదిగిన అమ్మాయి ఎక్కడ కనబడ్డా సరే పిలగాలి తల్లిదండ్రు పోవాలి ఆ పిల్లని ఎత్తుకొని పోవాలి ఎవరైనా అడ్డం వస్తే కొట్టేసి మరీ తీసుకొని పోవాలి అమ్మాయి ఇది రాక్షసులు చేసే పద్ధతి మరి గంధర్వ లగ్నము దేవతలు చేసుకునేది ఎదిగినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఒక వరుస లైన్ అబ్బాయిలు ఒక లైన్ అమ్మాయిలు ఒక లైన్ ఏ అబ్బాయికి ఏ అమ్మాయి కావాలనిపిస్తుంది ఏ అమ్మాయికి ఏ అబ్బాయి కావాలనిపిస్తుందో మనసుతోనే మాట్లాడుకొని ఇద్దరికి సా ఆమోదమైతే రెండు పూలదండలు మార్చుకొని పెద్దల ఆశీర్వచనం తీసుకోవడం ఇది గంధర్వ లగ్నము అది రాక్షస లగ్నము అయితే దేవతలందరూ కూర్చుండి ఆలోచన చేసేటప్పుడు రాబోయేది కలియుగము అబద్దపు కలి గోర కలి పాపపు కలి మించినటువంటి పాపపు యుగం ఇంకోటి లేదు ఒంటిపాత ధర్మం కలియుగం లోపట మానవుడు ఈడ కూర్చుండి మాట్లాడిన మాట ఏటవుతరవుతూ ఉండదు కలిధర్మం ఇది కలి కలిమాయమితో నడుస్తుంది కాబట్టి మనుషులు ఎంత నీతిమంతుడైనా సరే యాణవ దగ్గర నుంచి తప్తనే ఉంటాడు ఈ యుగ ప్రభావం అది కాబట్టి కలియుగములో మానవులు భరించలేరు ఈ రాక్షస యజ్ఞము గంధర్వగ్ఞం కాబట్టి ఒక భార్య ఒక భర్తను పట్టుకొని ఉండాలంటే వారి కొరకు ఒక పద్ధతి ఏర్పాటు చేయాలి అని ఆ దేవతలందరూ కూర్చుండి గురి సాక్షి న్యాయము అని మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు అందులో గురి అనగా గురి ప్రమాణం కొరకు మంగళ సూత్రములు కావాలి అధీశంగాని మాసం గాని చూలంగాని ఒక సూత్రం మెడలో గడితే ఈ బజార్లో నలుగురు చూస్తుండగా దెబ్బలు కొట్టుకుంటా పోయినా కానీ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు ఏం దాళ్ళోల్లి ఏం దాళ్ళోల్లి వారు భార్య భర్తలు వాల్మోగల పంచాయతీ భార్యలో కొట్టుకుంటారు ఎందుకు మంగళసూత్రం మెడలు కట్టినవు కాబట్టి అది ఇద్దరి మధ్యలో గురి ఒక భార్య భర్త అని కందుకు ఇద్దరి మధ్యలో సాక్షి ఆ గురి ప్రమాణం ఆ మట్టల మంగళసూత్రం మరి సాక్షి అనగా ఆ మంగళసూత్రం మెడలో కట్టేప్పుడు సాక్షి వినకారం కొరకు తప్పుడు ఉండాలి ఎందుకంటే మంగళసూత్రం మెడలు కట్టినప్పుడు పిలిచినోళ్లే వస్తారు పిలువ ఎవరు రారు అదే నువ్వు సప్పుడు కొట్టావు అనుకో తిరిసినోడు వస్తాడు తిరుగు కూడా చూస్తాను ఏందా సప్పుడు ఏందా సపోయా పలాంటి పిల్ల పలాంటి పిల్లవాడు పెళ్లి అవునండి మేము కూడా చూసుకుంటాం పది మందిలో సాక్షి న్యాయము న్యాయక్రమంగా క్రమంగా పది మంది పెళ్లి పెద్దలు వెళ్లి పెళ్లి తల్లిదండ్రులు ఆదులతో మాట్లాడి జాతకర్మలు చూసుకొని పత్రిక రాసుకోవాలి ఇది న్యాయం ఈ మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు దేవతలు మరి పద్దతులు బాగానే ఉన్నాయి కానీ మరి పెళ్లి ఎవరిది చేద్దాము ఓ పెళ్లి కూడా చేసి ఎవరిదో ఎందుకండి అందరికీ పెద్ద ముప్పై మూడు కోట్ల దేవతలకు పెద్ద మనిషి బోలా శంకరుడు శంకరుని పెళ్లి అయ్యాలి మరి శంకరుని పెళ్లి కాలేదా అమ్మవారు పార్వతీదేవి పద్నాలుగు అవతారాలు తీసుకున్నాడు పదమూడు అవతారాలు అయిపోయినాయి అప్పటికి దక్షిణ కుమార్తెగా జన్మించింది దక్షిడు శివ నింద చేస్తే దక్షిణ యజ్ఞంలో భస్వం అయిపోయింది అమ్మవారు ఆ పదమూడు అవతారాలలో కూడా శంకరుడు పూర్వం చేతికున్నాడు కాని కిష్టగా ట పదమూడు లగ్నాలు గంధర్వ లగ్నాలు చేసుకున్నాడు ఇప్పుడు చివరి అవతారం హిమవంతుని కుమార్తెగా జన్మించింది ఆయన పర్వతరాజు కాబట్టి పార్వతి అని పేరు పెట్టుకున్నాను పార్వతి అక్కడ ఉన్నది పరమేశ్వరి ఇక్కడ ఉన్నది వీళ్ళిద్దరి కళ్యాణం ఎట్లా చేస్తే రేపు లోక కళ్యాణం అట్లా నడుస్తాయి ఆయన ఆ కళ్యాణం కొరకు మరి ఇందులో న్యాయము లక్ష పత్రిక అంటే మనం రాసుకుంటాం పంచాంగం చూసే వాళ్ళు మస్తుకున్నారు మన దాంట్లో కాని మట్టల మంగళ సూత్రం అంటే ఎట్లుంటదో తెలియదు ఈ వాయిద్యం అదెట్టుంటుందో ఎట్టుంటదో తెలియదు ఎవరు చేయాలి మరి అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లేని సృష్టించాలంటే అది విశ్వబ్రామణతోనే సాధ్యం ఎప్పటిదో కాదు ఇప్పుడు మన కళ్ల ముందు కూడా నిదర్శనం ఉన్నది విశ్వబ్రామలు చేస్తే పన్నెట్లుంటది అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కొరకు మొట్టమొదట ఉద్యమానికి బీజం పోసింది ప్రొఫెసర్ జయశంకర్ సార్ మొట్టమొదట వ్యక్తి తెలంగాణ కొరకు తొలి ఆత్మ బలిదానం చేసింది కాసోదు శ్రీకాంత్ ఆచారి తెలంగాణ తల్లి విగ్రహ శిల్పి నిర్మల్ భైరోజు వెంకటాచారి తెలంగాణ శాసనసభతోని సభాపతి సిరికొండ మధుసూధనాచారి తెలంగాణకు తలమానికంగా నిర్మించినటువంటి యాదాద్రికి ఆర్కిటెక్ ఇంజనీరు మన విశ్వబ్రాహ్మడు ఆనందాస ఆనంద సాయిచారి అయోధ్య అయోధ్య రాములువారి అయోధ్యకు కూడా ఆర్కిటెక్ మన విశ్వబ్రాహ్మణి చంద్రకాంత్ సోంపుర గారు విశ్వ అంటే సృష్టికర్తలు నిర్మించుకుంటా పోతనే ఉంటారు నేను ఏం చేసినా వెనకలు తిరిగి చూడరు మళ్ళీ వాళ్ళు ఇచ్చటోళ్ళు అప్ప తీసుకుంటోళ్ళు గారు ఎవరికి ఏది కావాలంటే అది చేసుకుంటూ పోతాడు సృష్టికర్త క్రియేటర్ అటువంటి యొక్క విశ్వబ్రహ్మంతోనైతే ఈ రెండు వస్తలు అయితే అని దేవతలందరూ కలిసి విశ్వబ్రహ్మను స్థుతించితే ఆ విశ్వ బ్రహ్మ దర్శనమిచ్చి ఈ రెండు వస్తలు నేను చేసుకొస్తానయ్యా మీరు ఆ లగ్నపత్రిక ఎంతో